హలో అండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇలాంటి హుడీస్ ఉంటాయి కదా, హుడీ మడత పెట్టేస్తే కొంచెం గజిబిజిగా వచ్చేస్తుంది, పైన క్యాప్ ఉంటుంది కాబట్టి దాన్ని ఎలా ఫోల్డ్ చేయాలో ఇప్పుడు చూద్దాము. మనం షర్ట్ లాగా అటు ఇటు ఫోల్డ్ చేసి హ్యాండ్స్ అయితే ఇలాగ పెట్టేసి ఈ చివరి నుంచి ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసుకుంటా రావాలి. ఇప్పుడు క్యాప్ ఉంటుంది కదా, దీన్ని అయితే మొత్తం కవర్ లాగా ఇట్లా రివర్స్ నుంచి ఎక్కించాలన్నమాట. చాలా చక్కగా మొత్తం లోపలికి ఫోల్డ్ అయిపోతుంది. మనకు సెల్ఫ్లో పెట్టినప్పుడు కింద పడిన ఫోల్డ్ పోదనమాట, చాలా నీట్గా ఉంటుంది. చక్కగా సెల్ఫ్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి రెండు టీ కప్పులు తీసుకుంటే మనకు సంక్రాంతికి న్యూ ఇయర్కి ముగ్గులు వేస్తే రంగులు వేసేటప్పుడు చాలా కష్టమైపోతుంది. ఆ చలికి చేతులు అలా స్ట్రక్ అయిపోతుంటాయి, చేతులతో రంగులు వేయలేము కదా. ఈ టిప్ ఫాలో అవ్వండి, చక్కగా రంగులు ఎంత పెద్ద ముగ్గుకైనా వేసుకోవచ్చు. ఇట్లాగా రెండింటికి అయితే హోల్స్ పెట్టుకోవాలి కింద. తర్వాత ఇక్కడ నెట్ క్లాత్ ఉంటుంది కదా, అదైతే పెట్టేసి పైన ఒక దాని మీద ఇంకొకటి క్లాత్ పెట్టేస్తే స్టిఫ్గా జల్లెడలాగా అయిపోతుంది. మనం ఇప్పుడు ముగ్గు వేసుకున్న తర్వాత ఈ మధ్య మధ్యలో కలర్స్ నింపడానికైతే ఈ కప్పులో ఒక కలర్ వేసుకొని వేస్తున్నా చూడండి, ఎంత చక్కగా స్ప్రెడ్ అవుతుంది. చాలా నీట్గా మనం చేయితో వేస్తే తెరపలు తెరపలు పడుతుంది కదా, ఇది చాలా నీట్గా స్ప్రెడ్ అవుతుంది, చాలా చక్కగా వచ్చేస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక పేస్ట్ ఉంటుంది కదా, మనకు స్టవ్ క్లీన్ చేసుకోవడానికి ఎంత రోజు క్లీన్ చేసినా అప్పుడప్పుడు మొండి మరకలు అయిపోతుంటాయి. ఈ పేస్ట్తోనైతే స్టవ్ గ్లాస్ది చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. పేస్ట్ పెట్టేసి కొంచెం వాటర్ జీలకరించి ఇలా స్క్రబ్బర్తో రఫ్ చేసామంటే తల తల మెరిసిపోతూ ఉంటుంది స్టవ్ అయితే. అప్పుడప్పుడు ఇలా పేస్ట్తో క్లీన్ చేసుకుంటే స్టవ్ ఎప్పటికీ కొత్త దానిలా మెరిసిపోతుంటుంది. చూసారు కదా, ఇప్పుడు కొంచెం వాటర్ వేసి క్లాత్తో తుడిస్తే తెలిసిపోతుంది మీకు. అప్పుడే చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది, మనకు ఆ షైనింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. రోజు మనం ఎంత లిక్విడ్ వేసి సోప్ వేసి క్లీన్ చేసినా అప్పుడప్పుడు ఇలా పేస్ట్తో చేసుకుంటే స్టవ్ బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక పెన్నం పెట్టుకొని పసుపు వేసుకుంటున్నాను ఇక్కడ నేను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్లు అంత ఉప్పు వేసాను, కొద్దిగా అందులోకి పసుపు ఒక టేబుల్ స్పూన్ అంతా వేసి దీన్ని అయితే బాగా వేడి అయ్యేంత వరకు కొంచెం వేడి చేసుకోవాలి. పైకి బాగా పొగలు పొగలుగా వస్తుంది కదా, చూస్తున్నారు కదా, ఇలా బాగా వేడెక్కాలన్నమాట రెండు. ఈ టిప్ అయితే మనకు కాళ్ళకు మెడమల నొప్పులు ఉంటాయి కదా, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇలా వేడి చేసుకొని ఒక క్లాత్లోకి తీసుకోవాలి ఈ పొడిని. సాల్ట్ అండ్ పసుపు వేసుకున్నాం కదా, వేడిగా ఉన్నప్పుడే మెడమల మీద ఇలా ఒత్తుకుంటే మనకు మెడమలు బాగా నొప్పి తగ్గుతాయి అన్నమాట. పొద్దున్నే లేచినప్పుడు మంచం మించి కాలు కింద పెట్టనీయవు కదా, ఇదైతే మంచిగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం శారీస్ కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ వస్తాయి కదా, వీటిని అయితే అలా పడేయకుండా ఈ మధ్యలో ఉంటుంది కదా, మధ్యలోకి ఫోల్డ్ చేసి పిల్లలు ఆటలు వేసుకోవడానికి కట్ చేసుకుంటారు కదా, అటు ఇటు కొంచెం ఒక one or two inches gap వచ్చేలాగా కట్ చేసుకోవాలి. సేమ్ అటు సైడు ఎక్కడ కట్ చేసామో అక్కడనే సుట్టింగా చూసి ఇట్లా తీసేసుకోండి. ఇట్లా ఫోల్డ్ చేస్తే ఇది బాక్స్ లాగా మొయ్యడానికి వస్తుంది. ఇందులోకి మనము ఎక్కడైనా జర్నీ చేసినప్పుడు కానీ, లేదంటే రోజు ఇంట్లో కూడా అక్కడ పడేస్తుంటాం కదా, అవి అట్లా చిందరబందరగా ఉండకుండా ఇలా డబ్బాలో పెట్టి మూత పెట్టేసుకుంటే చాలా చక్కగా ఉండిపోతాయి. జర్నీ టైంలో అయితే ఇది చక్కగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి బాక్స్ ఎంత నీట్గా ఫోల్డ్ అయింది, చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో ఇట్లా జల్లెళ్ళు పోయినవి ఉంటాయి కదా, పోయిందని చెప్పి దాన్ని పడేస్తూ ఉంటాము. ఇట్లా పడేయకుండా మనకి ఇలాంటి డబ్బాలు ఏమన్నా <coughs> డ్రై ఫ్రూట్స్ అట్లా కొనుక్కున్నప్పుడు వచ్చేస్తుంటాయి కదా, అట్లాంటి డబ్బా తీసుకొని ఇట్లా స్క్వేర్ షేప్లో అయితే నేను కింద కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న దానికి మనకు గ్లూ గమ్ కానీ ఫెవిస్టిక్ కానీ అట్లాగా పెట్టేసి ఆ జల్లెడికి అతికించాలన్నమాట. మనం మళ్ళీ చక్కగా రీయూస్ చేసుకోవచ్చు ఈ జల్లెడిని. ఇలాగ అతికించి ఒక ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత ఈ చుట్టూరుతో కట్ చేసుకోవాలి. ఈజీగా మనకు మరో కొత్త జల్లెడ అయితే తయారైపోతుంది. టెన్ రూపీసే పడుతుంది కదా, ఎందుకు ఇంత కష్టపడినా అని చెప్పేసి చాలామంది అన్నారు. టెన్ రూపీస్ కావచ్చు, ఫైవ్ రూపీస్ కావచ్చు, వేస్ట్ చేయడం ఎందుకు, ఈ రెండు ఇంట్లో ఉండేవే ఫ్రీగా కొంచెం తెలివివాడి ఇలా ఉపయోగించుకుంటే మంచిగా యూజ్ అవుతుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు మనం బర్త్డేస్ కానీ అట్లా చేసుకున్నప్పుడు ఓన్గా డెకరేట్ చేసుకుంటాం కదా. ఈ గోడకైతే బెలూన్స్ అతికించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటాము. ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంటుంది. ఈ బెలూన్స్ మధ్యలో తాడు ఉంటుంది కదా, ఆ తాడుకైతే క్లిప్ పెట్టేసి దానికి డబల్ టేప్ పెట్టి అతికించామంటే సూపర్గా అతుక్కుంటుంది. చాలా బాగున్నాయి కదా, మనకి నచ్చిన చోట అక్కడక్కడ ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎక్కడన్నా జర్నీ చేసినప్పుడు ఇట్లాగా స్కూటీకి నాలుగైదు కవర్లు తాకించుకుంటుంటాము. అవి ఏం చేస్తాయంటే ఇట్లా పైకి లేస్తూ ఉంటాయి, మధ్యలో మనం చూసుకోకుండానే పడిపోతుంటాయి. ఇలా లైన్గా ఒకటి తర్వాత ఒకటి తాకించకుండా ఇప్పుడు నేను చూపించినట్టు పెట్టండి. ఒక బ్యాగ్ది ఒక లాడ తాకించిన తర్వాత ఇంకో బ్యాగ్ది ఇంకో లాడే, దాని తర్వాత అవతల బ్యాగ్ది, దాని తర్వాత ఇవతల బ్యాగ్ది, ఇలా పెట్టామంటే మనకు అవి ఒకటికొకటి ముడిపడిపోతుంటాయి, అస్సలు కింద పడవు. చాలా బాగా యూజ్ అవుతుంది జర్నీ చేసినప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో ఐరన్ బాక్స్ అయితే ఇట్లా వైర్ అయితే అంత నీట్గా అనిపించదు ఇట్లా పెట్టేస్తే. అట్లా చేయకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నీట్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసిన దానికి మనకు హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. దాన్ని ఈ విధంగా ఇటు నుంచి తీసి ఈ కొన ఉంది కదా, ఈ కొన యువతలకి తీసి దీ దీంట్లో వచ్చిన దానికి ఇప్పుడు ప్లగ్ దూరిస్తే మనకు దానికే వైరు ఫోల్డింగ్ మంచిగా అతుక్కొని ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది.